కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు నటరత్నాలు 30వ భాగం 27/8/24. పంచాంగం రామానుజాచారి గారి గురించి చెప్తున్నా. నాటక రంగంలో ఒక్కో నటుడు ఒక్కో పాత్రను లేక మరికొన్ని పాత్రలను లేదా కేవలం పురుష పాత్రలో లేక స్త్రీ పాత్రలలో రాణించడం సర్వసాధారణం. కానీ పంచాంగం రామానుజాచారి గారు నాయక నాయికా పాత్రలు నిర్వహించడంలో నాటకాన్ని పూర్తిగా గ్రహించి పాత్ర ఔచిత్యాన్ని ఎరిగి గద్యాన్ని పద్యాన్ని క్రమబద్ధంగా నడిపి శాస్త్రీయ సంగీతాన్ని పద్య పఠనానికి అనువుగా మలచుకొని అపూర్వ నటనలో ఆంధ్ర ప్రేక్షక హృదయాలను దోచుకున్న సరస రసహృదయం. బందర్లో చిట్టూరి వెంకట నరసింహం పంతులు గారు స్థాపించి బాలభారత సంఘం అద్దంకి శ్రీరామూర్తి, పారుపల్లి సుబ్బారావు, చెరకలపూడి వెంకటేశ్వర, సింగరాజు సుబ్బారావు, కేదారం సుబ్బరామయ్య, కొణకంచి రామమూర్తి, మాదిరెడ్డి వీరభద్రరావు, లంకా సత్యనారాయణ, వరదాచారి మొదలైన ప్రసిద్ధ నటులనెందరినో ఆంధ్ర నాటక రంగానికి ప్రసాదించారు.
ఊడిపోయిందే అది. ఇది ఊడిందే అది.
అలాంటి వారిలో బాలభారత సంఘంలో మకుటప్రాయంగా ప్రకాశించిన వారిలో విద్వాన్ పంచాంగం వెంకట రామానుజాచారి ఒకరు.
ఊడింది కాకుండా ఉంది కదమ్మా అది.
ఆ రోజుల్లో నాటక సమాజాల్లో పనిచేసే నటులలో ఏ ఒక్కరికి ఆచారి గారికి ఉన్నన్ని ఉత్తమ లక్షణాలు లేవు అంటే అతిశయోక్తి కాదు.
లావుదానండి లావు ఇచ్చి అని తెచ్చుకో.
ఆయన భరత శాస్త్రాన్ని ఆమూలంగా ఆకళింపు చేస్తూ లాక్షణిక విజ్ఞానాన్ని సంపాదించి ఉభయ భాషల్లో పండితులైన నటశేఖర్ ప్రౌఢ నాటకార్థభావాలను సునాయాసంగా తెలుసుకోగల ప్రతిభ. తమ పాత్రలో ఏ విధమైన భాషా దోషాలను వాచిక దోషాలను రానీయకుండా పద్యార్థాన్ని, సంభాషణ భావార్థాన్ని వాచిక నైపుణ్యం ద్వారా వెల్లడించారు. రసజ్ఞులైన ప్రేక్షకులను, ఉద్దండ పండితులను ఆయన వాచిక విధానం తృప్తిపరచే. రామానుజాచారి గారు కేవలం ఉభయ భాషా పండితులే కాక శాస్త్రీయ సంగీత జ్ఞానం ఉన్నవారు. అవసరమైతే పాట కచేరీలు కూడా చేయగలవారు. ఆయన పాడే పాటలు పద్యాలు ముద్దులు మూట కట్టే.
ఆచారి గారి హార్మోనియం, ఫిడోల్, వీణా మొదలైన యంత్రవాద్యాలు నేర్పుగా వాయించగల సమర్థ. సర్వాంగ సుందరుడు, అందమైన అవయవ సౌష్టవం, తేజోవంతమైన ముఖారవిందం, ఆకర్షణీయమైన నేత్రద్వయం, బంగారు ఛాయ,
ఏం కావాలి నీకు? చాకు కావాలా?
అక్కడ పెట్టారు.
చూపరులనిట్టే ఆకర్షించగల విగ్రహం, అన్ని విధాల నాయక నాయకీ పాత్రలకు తగినట్లు ఉండే.
ఇక్కడ పోయింది దూరం అయిపోయింది.
ప్రతి పాత్రను ముద్దుగా తీర్చిదిద్దుకునేవారు. వీరు ధరించిన పాత్రలో ప్రసిద్ధమైన సీత, రుక్మిణి, దమయంతి మొదలైన పతివ్రతల, సత్యభామ, చింతామణి, కమల, కైక, చిత్రాంగి, మోహిని మొదలైన శృంగార పాత్రల, నరుడు, రామ, కృష్ణ, ధర్మరాజు, బిల్వమంగళ
చాలా ముక్కంతా ఇదిగో చాలా.
అక్కడే పడే
మొదలైన ధీరోదాత్త పాత్రలను కూడా అద్భుతంగా అభినయించారు. ఆచార్య గారి అభినయ పద్ధతి చాలా వరకు భరతశాస్త్ర సంప్రదాయాలకు అనుగుణం.
పచ్చిమిరపకాయలు కింద పడే అల్లాలు లోపల
భావాన్ని చిత్రీకరించడంలో ప్రసిద్ధులైన రాఘవాచార్యులు బలాలు, అలాగే స్థానం నరసింహారావు గారి అభినయ పద్ధతి దగ్గరగా ఉంది. ఆ రోజుల్లో ఏలూరులో మోతే నారాయణరావు గారి ఆధ్వర్యంలో సీతారామాంజనేయ నాటక సమాజం 3 పూలు 6 కాయలుగా వర్ధిల్లు. నటశేఖరులైన ఆచార్య గారి ప్రతిభ ఎరిగిన నారాయణరావు గారు వారి సమాజంలోకి ఆహ్వానించారు.
పచ్చడి నాకు ఇక్కడే ఆ పూల్లో పడ్డాక
సమాజంలో ఆయన ఎన్నో ఉత్తమ నాయక పాత్రలు ధరించి పేరు తెచ్చుకున్నారు. మోతేవారి సమాజం అంతరించిన తర్వాత ఎన్నో వృత్తి నాటక సమాజాలు ఎన్నో పాత్రలను ఉన్నతంగా అభినయించారు. రామానుజాచారి గారి సోదరుడు పంచాంగం వెంకటాచార్య ఇద్దరూ కలిసి నాటకాలలో పాత్రలు ధరించారు. వీరి కృష్ణా జిల్లా కూచిపూడి అగ్రహారానికి దగ్గరగా ఉన్న ఒక కుగ్రామం. అంకరాజు శంకర్రావు రాజమండ్రిలో 1964 ఆగస్టు 27న
తర్వాత టిఫిన్ చేయలే నేను. నేనా?
స్థానిక కలప వర్తక సంఘం వారు నిర్మించిన థియేటర్ ప్రారంభోత్సవ సందర్భంగా కాస్మాపాలిటన్ క్లబ్ వారు ప్రదర్శించిన సరిపడని సంగతులు
ఇల్లు వచ్చినాక మీరు వద్దు కానీ మీరు
కూడా మళ్ళీ కరెంటు
నాటకంలో శ్రీధరుడనే పాత్రను అద్భుతంగా అభినయిస్తూ ఆఖరి దృశ్యంలో ఇదేనా ధర్మ పరిపాలన అంటూ అలాగే ఆ రంగస్థలం మధ్యలో వెనక్కు పడిపోయిన ప్రఖ్యాత రంగస్థల నటులు అంకరాజు శంకర్రావు గారు 1964 సెప్టెంబర్లో ఆయన కీర్తిశేషులు.
ఈ లోపల పూలు ఏర్పాటు పల్లెల్లో
నిరాడంబరంగా, నిజాయితీ పరులుగా, నిస్వార్థపరులుగా ఉండే అంకరాజు శంకర్రావు గారు 1895 డిసెంబర్ 1 పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో జన్మించారు. రాజమండ్రి నాటక రంగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న సుప్రసిద్ధ నటుడుగా, నాటక సమాజాల నిర్మాతగా ఎనలేని కీర్తిని ఆర్జించుకున్న అంకరాజు రామారావు గారి సోదరుడే అంకరాజు శంకర్రావు. అలాగే అన్నగారిని అనుసరించి శంకర్రావు గారు 12వ ఏటనే నాటకరంగ పరిచయం ఉండి అనేక బాల పాత్రలు కనువిందుగా అభినయించారు.
పూలు వాటిలో పడైనా మూతగానే ఉంటున్నా.
ఆయన చాలా కాలం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. ఆ వృత్తిలో ఉంటూనే 1922 జాతీయ ఉద్యమంలో ప్రవేశించి పోలీసుల చిత్రహింసలకు గురై జైలు శిక్ష అనుభవించి ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. ఎక్కడున్నా, ఏ వృత్తిలో ఉన్నా అనేక నాటక సమాజాలలో భిన్న భిన్న పాత్రలు ధరిస్తూ ఉత్తమ నటుడుగా కీర్తి పొందారు. 1950 నుండి రాజమండ్రిలో స్థాపించబడిన రాఘవ కళా సమితి నిర్మాతలలో ఆయన కూడా ఒకరు. అనేక నాటకాలలో ఉత్తమైన పాత్రలు ధరించి ఉత్తమ నటులుగా బహుమతులు అందుకు స్వర్గీయ డాక్టర్ గరికపాటి రాజారావు, యానంరెడ్డి వెంకట్రావు గారులతో పాటు రాఘవ కళా సమితి కీర్తి ప్రతిష్టలు పెంచారు. 53 ఆంధ్ర నాటక కళా పరిషత్ నాటక పోటీల్లో రాఘవ కళా సమితి వారు ప్రదర్శించిన గుడ్డి లోకం నాటకంలో వెంకట్రామయ్య పాత్ర ఉత్తమంగా నటించి పరిషత్తు వారి చేత ఉత్తమ నటనకు బహుమతులు పొందారు. 57 ఢిల్లీలో జరిగిన All India People Theatre Association ఉత్సవాలకు డాక్టర్ రాజారావు నాయకత్వంలో ఢిల్లీ వెళ్ళి ఉత్సవాల అధ్యక్షత వర్గంలో ఒకరుగా ఎన్నికయ్యారు. శంకర్రావు గారు అనేక నాటక కళా పరిషత్తులో నాటకాలు, నాటికలకు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి ఉత్తమ నిర్ణయాలే చేశారు. కళాప్రపూర్ణ బళ్ళారి రాఘవతో కలిపి సరిపడని సంగతులు నాటకంలో లాయర్ పాత్ర ధరించి రాఘవ ప్రశంసలు పొందారు. ప్రతాపరుద్రీయంలో వీరి యుగంధర పాత్ర అనేక మంది ప్రశంసలు పొందారు. చంద్రగుప్తలో ముర, రామ్ రహీం, నిజరూపాలు, భయం మొదలైన నాటకంలో ప్రముఖ పాత్రలు ధరించి ప్రతి పాత్రకు జీవం.
ముఖ్యంగా భయం నాటకం వారు ధరించిన మేనేజరు పాత్ర మరవలేమంటారు. ఆయన 1956 నుండి చనిపోయే వరకు రాజమండ్రి హితకారిణి సమాజంలో మేనేజర్గా ఉండి లింగం గారి హోములో అనాథ స్త్రీలకు ఉపాధ్యాయులుగా ఆదర్శంగా పనిచేశారు. శంకర్రావు గారు ఆ తరం నుంచి ఈ తరం అనేక నాటకాలలో పాత్రలు ధరించడమే కాక అనేక ఉద్యమాల్లో పనిచేశారు. అభ్యుదయవాదిగా, నిజాయితీపరుడుగా, నిస్వార్థంగా నమ్మిన సత్యం కోసం పాటుపడిన ఆదర్శవాదిగా జీవితాన్ని పునీతం చేసుకున్నారు. డివిఎల్ నరసింహారావు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా ఒక గ్రామంలో దేశిరాజు వెంకటలక్ష్మీ నరసింహారావు సంపన్న కుటుంబంలో పుట్టి గుడివాడ బందర్లో విద్యాభ్యాసం చేసి ఇంటర్ చదువుతూ 1921లో గాంధీ సమర శంఖారావం విని స్వాతంత్ర రణరంగంలో కూలిచారు. విదేశీ వస్త్ర దహనాన్ని చూసి తన విలువైన విదేశ వస్త్రాలను అగ్నికి ఆహుతి చేసి అప్పటి నుండి చనిపోయేదాకా ఖద్దరేవాడు. డాక్టర్ నండూరి శివరావు డివిఎల్ కలిసి ఇండియన్ నేషనల్ థియేటర్ స్థాపించి దాని పతాక ఛాయలు చంద్రగుప్త నాటకాన్ని తెలుగుదేశంలోని వివిధ కేంద్రాలు ప్రదర్శించి రసజ్ఞుల మెప్పు పొందారు. నాటక కళామ తల్లిని అలా పల్లకీ మీద ఊరేగించడానికి ఇద్దరికిద్దరూ తమ ఆస్తులు హారతి కర్పూరంగా సమర్పించారు. డివిఎల్ చాణక్య భూమికలో రంగస్థలి మీద పాదము భయానక బీభత్సరస ప్రధానమైన హావభావాలు చూపెడుతూ ఉంటే తన్వయత్వం పొందని ప్రేక్షకుడు ఉండేవాడు. తక్కిన నటులకు పద్యాలకు వన్సుమోర్లు వస్తే ఈయన గద్య పఠనానికి దీర్ఘ హర్షధ్వానాలు వచ్చాయి. సారంగధరలో రాజరాజ నరేంద్రుడు, తులాభారంలో కృష్ణుడు నారదుడు, బొబ్బిలిలో విజయరామరాజు, చిత్రనళీయంలో బాహుకుడు అలా ఆయన ధరించారు. సంగీతానికి ఎక్కువ ప్రాధాన్యమున్న నాటకాలు సంగీతాన్ని పరిధిలో ఉంచేవారు. ఆయన చేతుల్లో సాహిత్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఉండే. నాటక రంగస్థలం మీద డివిఎల్ కొదమసింహం అంటూ కళాప్రపూర్ణ బళ్ళారి రాఘవ ఆయన చాణక్య పాత్ర పోషణ గురించి బహిరంగంగా తన ప్రసంగాల్లో మెచ్చారు. శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు, తిరుపతి వెంకట కవులు మొదలైన పండితోత్తములు ఆయన నటనను ప్రశంసిస్తూ పద్యరత్నాలు సమర్పించారు. విజయవాడ కళాకారుల సమావేశంలో ఆయన నటరాజ బిరుదు లభించింది. రంగస్థలం మీదే తనతో నటించే నటులందరి ఒక ఆట ఆడించి వదిలిపెట్టే స్థానం నరసింహారావు లాంటి మహానటులు మురవేషంలో అగపడి చాణక్య భూమికను పోషించిన డివిఎల్ వాగ్ధాటికి తట్టుకోలేకపోయాడంటే ఆయన కళా పిపాస, ఏకాగ్రత ఎటువంటిదో ఊహించరు. పెళ్లిళ్లకు, విందులకు, ఇతర వినోద కార్యక్రమాలకు హాజరై అప్పటికప్పుడు ఆయన చాణక్య బాహుక మొదలైన పాత్ర ఏకపాత్రాభినయం చేసేవారు. ఆ కార్యక్రమానికి వారు వచ్చిన వాళ్ళంతా విరాళంతో కాలక్షేపం పొందారు. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో డివిఎల్ పాల్గొని ఏడాది కఠిన కారాగార శిక్ష. చివరికి దారిద్ర్యం బాధ అనుభవిస్తూ పక్షపాతంతో 2 ఏళ్లు మంచంలో పడిపోయి 76వ ఏట విజయవాడలో మరణం. నాటక సమాజంలో ఉన్న నటీనటులంతా సమైక్య భావంతో ఉన్నప్పుడే నిర్వహించబోయే కార్యం గట్టెక్కుతుంది. సమిష్టి దృష్టి, సమిష్టి కృషి నాటకానికి పునాదులన్నారు మిక్కిలినేని. ఇవాళ చివరి నటుడు గండికోట జోగినాథ్. ఆంధ్ర నాటక రంగంలో నటులు మహానటులు ఎందరో ఉన్న హాస్యం నటుల కోవకు చెందిన వాళ్ళ అగ్రశ్రేణికి చెందినవాడు కొద్దిమంది. అందులో సున్నితమైన సృజనాత్మకమైన హాస్యాన్ని అందించిన వాడు గండికోట జోగినాథం అగ్రశ్రేణి హాస్య నటుల్లో అగ్ర. 5 దశాబ్దాలుగా ఆంధ్ర నాటక రంగానికి సేవ చేస్తూ కాకినాడ నాటక రంగంలో యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ నిర్వాహకుల్లో ప్రథములై ఇవాల్టి సుప్రసిద్ధ నటీనటుల్లో అనేక మంది మిత్రులుగా, గురువుగా, సమకాలికులుగా, అపూర్వమైన కళా సేవకులుగా ఖ్యాతి పొందిన వారు జోగినాథ్. పౌరాణిక నాటకాలు జోరుగా ప్రదర్శించే రోజులు వాటిలో హాస్య పాత్రలను సమర్థనీయంగా నడి సాంఘిక నాటకాల్లో సృజనాత్మకమైన హాస్యాన్ని సృష్టించి సాంఘిక నాటక యుగంలో హాస్య పాత్రలు మోటు తరహా హాస్యం నుండి సున్నితమైన హాస్యానికి మలుపు తిప్పిన మూల పురుషుడు జోగినాథ్.
ఆయన ఒక్క హాస్య నటుడే కాదు, ఉత్తమ సంస్థాపకులలో ఒకరి. సంస్థకు జీవం పోసి శాశ్వతమైన విలువలు చేకూర్చారు. కాకినాడలో 1912 ఆనంద సమావేశ సంస్థగా ఏర్పడి దినదిన ప్రవర్ధమానమై జోగినాథం గారి నిరంతర నిర్విరామ కృషిలో రిజిస్టర్ అయి ఒక కొత్త రూపు తీసుకొని చివరికి యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్గా మారి ఆనాటి నుంచి నేటికి ఉత్తమ సంస్థగా. జోగినాథం గారు నాటక ప్రదర్శన నిర్వహణలో ఒక పక్క తన నైపుణ్యాన్ని ప్రదర్శి, మరొక వైపు యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ను ఉత్తమ సంస్థగా రూపొందిస్తూ ఆనాటి నాటకాలలో ప్రదర్శించే హాస్య పాత్రలలో మెచ్చే మొరటుకు హాస్య అస్వాభావిక జుగుప్సను తొలగించి వాస్తవమైన సున్నితమైన సృజనాత్మకమైన హాస్యరసాన్ని ఆహ్లాదకరంగా పోషించి హాస్యరసానికి హాస్య పాత్రలకు అపూర్వ స్థానం కల్పించి హాస్య పాత్ర ధారణ ఒక గౌరవాన్ని సంపాదించి హాస్య పాత్ర పోషణ ఒక వెలుగు ప్రసాదించారు. చతుర్విధ అభినయాలకు అనుగుణంగా హాస్యాన్ని కొత్త పోకడలు ప్రవేశపెట్టి ముఖ్యంగా ఆయన ధరించిన హాస్య పాత్రలలో చింతామణిలో సుబ్బిశెట్టి, కంఠాభరణంలో శెట్టి, కృష్ణలీలలో బండబ్బాయి పాత్రలు అపారమైన ఆదరాభిమానాలు పొందారు. ముఖ్యంగా సుబ్బిశెట్టి పాత్రకు మాత్రం ఒక నూతనత్వాన్ని తెచ్చారు. అది వరకు పాత పోకడలన్నీ మార్చేశారు. చింతామణి ప్రాపు కోసం ఆమె ఇంటికి వెళ్ళిన సుబ్బిశెట్టి ఆకర్షించటానికి తన యొక్క ఆర్థిక పరిస్థితిని తెలియచేయటానికి ఆమెతో చమత్కారంగా మాట్లాడు వేళ్లతో ఉన్న ఉంగరాలు ఆమెకు కనపడేట్టు చేసే అభినయం చూడాల్సిందే కానీ రాయలేమంటున్నారు మిక్కిలి. కృష్ణలీలలో కృష్ణుడి మిత్రుడైన బండబ్బాయిగా అపూర్వమైనటువంటి నట ప్రదర్శన. కృష్ణుడిపై నేరాలు చెప్పాలని యశోద దగ్గరకి వెళ్ళి సంభాషణ చెప్పేది కృష్ణుడు కనిపించగానే భయపడుతూ తెప్పరి ఆ సంకటాన్ని నుంచి తప్పించుకునే తీరు ఆయన నటనలో కొత్తదనాన్ని చూపి ఎంతమంది హాస్యులు హాస్య నటులు జోగినాథం గారి హాస్యానికి అంత విశిష్టత కలగటానికి కారణం ఆయన హాస్య పాత్ర పోషణలో నిర్విరామ కృషి, నూతన అన్వేషణ, సృజనాత్మకమైన కల్పన, పాత్రోచితమైన అర్థవంతమైన మార్గాలను అన్వేషించడం ఆయనలో ప్రత్యేకం. జనరంజకంగా హాస్య పాత్రలను తీర్చిదిద్ది ఆంధ్ర నాటక రంగంలో ఒక సముచితమైన స్థానాన్ని సంపాదించగలిగారు. అంతటి కళాస్రష్ట అయిన జోగినాథ్ ఒక పక్క ఉత్తమంగా నాటకాలు ఆడుతూ, మరోపక్క యంగ్ మెన్ హ్యాపీ క్లబ్ కార్యదర్శిగా ఉంటూ నిరంతరం ఆ సమాజ పురోభివృద్ధికి కృషి చేస్తూ క్లబ్ నాటకాలు ఆయనే దర్శకత్వం కూడా వహించారు. నేటి అనేక మంది ప్రసిద్ధ నటుల్లో ఆయన్ను అనుసరించిన ఏకలవ్య శిష్యులు అనేక మంది. జోగినాథం గారు ఎంతటి ప్రసిద్ధ నటులో అంతటి విశిష్ట జీవితకాలమంతా రంగస్థల నటన కోసం, సమాజ నిర్మాణం కోసం కృషి. జోగినాథం గారి విశిష్టను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ ఆయనకు ఫెలోషిప్ ఇచ్చి గౌరవం. జోగినాథం గారి నటనకు ముగ్ధులైన ఆంధ్ర ప్రేక్షకులు ఆయన హాస్య నట శేఖర, హాస్య కళానిధి, హాస్యరస చక్రవర్తి, హాస్య నాటకాగ్రణి అనే బిరుదునిచ్చి రంగస్థల హాస్య నట చక్రవర్తిగా గౌరవించారు. రేపు గబ్బిట బాలసుందర శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం.